హైదరాబాద్ నగరం వేగంగా అభివృద్ధి చెందుతూ విశ్వనగరంగా రూపుమార్చుకుంటోంది. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన కంపెనీలు హైదరాబాద్లో తమ శాఖలను ప్రారంభించాయి. ఇక దేశంలోని ఇతర ప్రాంతాల నుంచి ప్రజలు విద్యా, ఉపాధి కోసం భాగ్యనగరానికి తరలివస్తుంటారు. ప్రతి ఒక్కరిని అక్కున చేర్చుకొని ఆదరిస్తుంటుంది భాగ్యనగరం. రానున్న కాలంలో నగరానికి వలస వచ్చే జనాలతో పాటు కంపెనీలు కూడా భారీగానే ఉండనున్నాయని భావిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భాగ్యనగరం అభివృద్ధిపై దృష్టి సారించారు. హైదరాబాద్ నగరం అభివృద్ధి కొరకు బడ్జెట్లో కేటాయింపులు, కొత్త కొత్త ప్రాజెక్టులు అమలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర రైల్వే శాఖ హైదరాబాద్కు భారీ శుభవార్త చెప్పింది. నగరం రూపురేఖలు మార్చి మరింత అభివృద్ధి చెందేలా సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు కసరత్తు చేస్తోంది. ప్రస్తుతం హైదరాబాద్ నగరం చుట్టూ ఉన్న ఔటర్ రింగ్ రోడ్డుకు 40 కిలోమీటర్ల దూరం నుంచి రీజనల్ రింగ్ రోడ్డు నిర్మిస్తుండగా, దానికి సమాంతరంగా రింగ్ రైల్ ప్రాజెక్టును నిర్మించేందుకు కేంద్ర రైల్వే శాఖ ప్రణాళికలు రచిస్తోంది. ఇక తాజాగా ఈ ప్రాజెక్టుపై కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ముఖ్యమైన ప్రకటన చేశారు. రింగ్ రైల్ ప్రాజెక్టుపై ప్రస్తుతం కసరత్తు చేస్తున్నామని, త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడిస్తామని అన్నారు. 2 రోజుల క్రితం అనగా జులై 23న కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టగా రైల్వే బడ్జెట్ కేటాయింపుల వివరాలను ఆ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఆయన వెల్లడించిన దాని ప్రకారం కేంద్ర ప్రభుత్వం రైల్వే బడ్జెట్లో భాగంగా telangana కు మొత్తంగా 5,336 కోట్లు కేటాయించినట్లుగా చెప్పుకొచ్చారు. ప్రస్తుతం telangana లో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో 32,946 కోట్ల పనులు జరుగుతున్నాయని తెలిపారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు రైలు నెట్వర్క్ విద్యుదీకరణ 100% పూర్తయిందని చెప్పుకొచ్చారు. అలాగనే హైదరాబాద్ నగరంలో నడుస్తున్న ఎంఎంటీఎస్ ప్రాజెక్ట్ ఇప్పుడు లాభదాయకంగా నడుస్తోందని, దీన్ని విస్తరించాల్సిన అవసరం ఉందని అశ్విని వైష్ణవ్ చెప్పుకొచ్చారు. అయితే ఖర్చులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంచుకునే విషయంలో కొంత సమస్య ఉందని, త్వరలోనే దీనిపై రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతామని తెలిపారు. అలాగే కాజీపేట వ్యాగన్ ఫ్యాక్టరీ పనులు వేగంగా కొనసాగుతున్నట్లు మంత్రి చెప్పుకొచ్చారు. అంతేకాకుండా డెడికేటెడ్ ఫ్రైట్ కారిడార్ నిర్మాణంపై అధ్యయనం చేస్తున్నామని చెప్పుకొచ్చారు. ఇక హైదరాబాద్కు రింగ్ రైల్ ప్రాజెక్టు కార్యరూపం దాలిస్తే ఊహించనంత అభివృద్ధి జరుగుతుందని, భూముల ధరలు మరింత పెరుగుతాయని అంటున్నారు విశ్లేషకులు.